చూడండి, మనం మన జీవితంలో ఆలోచించవలసింది, ఒక రైతు భూమి మీద పంట పండిస్తాడు. ఒక రైతు భూమి మీద పంట ఎలాగ పండిస్తాడో దేవుడు కూడా మనిషి చేసిన పాపాలను ఒకరోజు పండిస్తాడు. రైతు పంట పండించి రైతే పంట కోస్తాడు. మనుషులు పాపాలు చేసుకుంటూ పోతుంటే ఆ పాపాలను దేవుడు ఏదో ఒక రోజు పండిస్తాడు. మనుషులకి ఒక విషయం తెలియాలి. మనుషులు కష్టం చేసి డబ్బులు పైసలు సంపాదించి వాటిని ఎంతో సునాయాసంగా తేలికగా వాటిని దాచిపెడతారు. ఒక మనిషి పైసలను దాచిపెట్టినంత తేలికగా భద్రంగా పాపాన్ని దాచిపెట్టలేవు. పైసలను దాచిపెడతావు. ఇంట్లో ఎంతమంది ఉన్నా ఎవరి కంట పడకుండా బుక్సులలో వస్త్రాలలో ఎవ్వరికి తెలియకుండా సబ్జ మీదనో గిన్నెలలో సర్వలలో ఎవ్వరి కంట పడకుండా పైసలను దాచిపెట్టగలవు. పైసలను ఎవరి కంట పడకుండా దాచిపెట్టగలవు, కానీ ఎవరి కంట పడకుండా పాపాన్ని దాచిపెట్టగలవా? పాపాన్ని దాచిపెట్టగలవు. పైసలను దాచిపెట్టినంత సులువు కాదు పాపాన్ని దాచిపెట్టడం. అంటే కొన్ని విషయాలు మనం జీవిస్తుంటే అర్థమవుతుంటాయి అన్నమాట. జీవిస్తూ ఉంటే అర్థమవుతుంటాయి అన్నమాట. మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనసు ఆరోగ్యంగా ఉండాలి. మనసు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే మనసు ఆరోగ్యంగా ఉండాలి. మనసు ఆరోగ్యంగా ఉంటే మనిషి ఆరోగ్యంగా ఉండడు. మనిషి ఆరోగ్యంగా ఉంటే మనసు ఆరోగ్యంగా ఉండదు. ఇవి రెండు, మనిషి, మనిషిలో ఉన్న మనసు, ఇవి రెండు ఆరోగ్యంగా ఉండాలి అంటే ఆరోగ్యకరమైనటువంటి బోధ వినాలి, ఆరోగ్యకరమైనటువంటి వాక్యం వినాలి. ఎవరైతే కల్తీ లేనటువంటి, దుర్బోధ లేనటువంటి ఆరోగ్యకరమైనటువంటి వాక్యాన్ని వింటారో వారి మనస్సు ఆరోగ్యంగానే ఉంటుంది, మనిషి ఆరోగ్యంగానే ఉంటాడు.